అనేది సింగర్ SS990 models. ఇది హైబీ మషిన్ చూడండి. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది ముందు ఇది 23,000 రూపీస్ ఉంది. సో ఇప్పుడు నేను ఆషాఢం సేల్స్ మీద రేట్ కొంచెం తక్కువ చేసిన, ఇది నీకు 22,000 రూపీస్కి మొత్తం సెట్ ఇచ్చేస్తున్నా నేను.
ఓకే, మొత్తం సెట్.
మొత్తం సెట్ ఇచ్చేస్తున్నా.
ఓకే
ఇప్పుడు గిఫ్ట్ ఏం లేదు, ఇది మషిన్ మొత్తం సెట్ వస్తుంది. దీని తర్వాత ఇది త్రిబుల్ ఆర్ కంపెనీ, ఇది నీకు వస్తుంది 18,500 rupees.
okay okay
Triple R company. ఇది అయితే నా దగ్గర ఉషా S2 22,500 rupees.
okay okay
Dyson Japan, ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 22,000 రూపీస్.
ఓకే
దీని తర్వాత మైకీ Q1 ఉంది, ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది నీకు 21,000 రూపీస్కి వస్తుంది.
okay ఓకే.
దీని తర్వాత జాకీ ఉంది, టీషర్ట్ ఉంది, జాక్ A2B ఉంది. ఇవన్నీ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంది.
ఇవన్నా ఇవి ఎంత ఉంటాయన్న?
ఇవన్నీ ఇది డొమెస్టిక్ మషిన్స్.
Okay
ఇది అందరికి హోమ్ పర్పస్ కి నార్మల్ స్టిచ్చింగ్, పీకో, ఫాల్, కాజా, బటన్స్ ఇవన్నీ చేయాలంటే చాలా మంది ఆడుతున్నారు. దీని వాళ్ళ కోసం ఇది మంచి ఉంటది అమ్మా. ఇది అయితే నీకు ఇట్లా ఉంటది.
okay
ఇది ఇంట్లో పెట్టి పీకో మషిన్ పీకో చేసుకోవచ్చు, నార్మల్ స్టిచ్చింగ్ కుట్టుకోవచ్చు, జీన్స్ కూడా దీనిలో జీన్స్ బట్టలు కూడా కుట్టుకోవచ్చు. ఇది Machine కొంచెం హెవీ మషిన్.
okay.
ఇది 2605 మోడల్స్. నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఈ మషిన్ మీద నీకు ఎంత ఎంఆర్పి ఉంది, ఎంఆర్పి బట్టి నీకు 45% రూపీ, 45% నేను డిస్కౌంట్ ఇస్తున్నా.
45%.
45% డిస్కౌంట్. ఇది ఆషాఢం సేల్స్ వరకే ఉంది. ఇది
ఓకే, దానికి ఏమైనా గిఫ్ట్స్ వస్తాయన్న?
గిఫ్ట్ వస్తుంది. ఒక కెటిల్ బాక్స్, ఇట్లా కెటిల్ బాక్స్ ఇస్తాను నేను చూడండి.
Okay okay.
ఇట్లా కెటిల్ బాక్స్ ఒకటి వస్తుంది, ఒకటి ట్రేడ్ బాక్స్ వస్తుంది. ఇట్లా ట్రేడ్ బాక్స్ కూడా వస్తుంది.
రెడ్ బాక్స్ కూడా వస్తుంది. థ్రెడ్ అంటే ఎన్ని వస్తాయన్న దాంట్లో?
అవునా?
ఎన్ని వస్తాయి?
ట్రేడ్ 20 దారం వస్తుంది మీకు.
20 దారాలు వస్తాయి. ఓకే, మామూలుగా దీని వర్త్ ఎంత ఉంటుంది అన్న?
చూడండి, 2640 రూపీస్ ఉంటుంది.
ఓకే, అంటే ఒక 3000 రూపాయల గిఫ్ట్స్ అన్నవి వస్తాయి అన్నట్టు.
గిఫ్ట్ ఇస్తున్నాను నేను, గిఫ్ట్ ఇస్తున్నాను నేను.
ఓకే, ఈ సింగార్ కాకుండా ఇంకే వేరే బ్రాండ్స్ ఏమున్నాయి?
ఇంకా చాలా ఉంది, ఉషా ఉంది, చాలా బ్రాండ్ ఉంది. ఉషా అలో డిలాక్స్ ఇప్పుడు నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఈ ఆషాఢం సేల్స్ వరకు ఓన్లీ 14,000 రూపీసే.
ఓకే ఓకే
ఉషా అలో డిలాక్స్ ఇది మందు 15,000 రూపీస్ రేట్ ఉంది. ఇప్పుడు నా దగ్గర ఓన్లీ ఆషాఢం సేల్సే ఓన్లీ 14,000 ఇచ్చేస్తున్నా.
ఓకే
ఉషా అల్లో డిలక్స్ మోడల్ ఫుల్ స్టాక్ ఉంది.
ఓకే.
ఎవరికి కావాలంటే నా నెంబర్కి కనెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు.